హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా టమోటా అయితే తవ్వుతున్నారు అనమాట. వాళ్ళకైతే కూలోళ్ళకి ఇంకా ముగ్గురు వచ్చినారు కాబట్టి వాళ్ళకైతే బూ పెట్టేసి గొర్రెల కాడికి వచ్చే తలకి ఇంకా 10, 11 అవుతుంది. ఆ టైంకి మళ్ళీ పిల్లలు వేసి గొర్రెలకైతే పోతారనమాట. ఇంకా గొర్రెలకి వచ్చిన ముసలోడు అయితే గిన వాళ్ళు ఆ తాత అయితే ఊరికి పోయినాడు. ఇంకా ఇంట్లో వాళ్ళే పోతున్నారనమాట. అంటే ఇప్పుడు కొంచెము వానమాడలుగా ఉంది కాబట్టి గొర్రెలు కూడా కొంచెం బాగానే మేత అయితే మేస్తాయనేసి కొంచెం పొద్దుగాలనే ఇడిద్దాం అనుకున్నాము. కానీ ఇంకా టమోటా బీకేకి కూలోళ్ళు అయితే వచ్చినారు. వాళ్ళకి బూ చేసి పెట్టి గొర్రెలకి కాడికి బూ తీసుకొని వచ్చే తలకి టైం అవుతుంది అనేసి కొంచెం లేట్గా అయితే లేపుతున్నారు. ఇంకా రప్పం నూకేసి పిల్లల రప్పం దాంట్లోకి అయితే గిన పిల్లలకి, సన్న పిల్లలకైతే చూడు ఇట్లా చిన్న పిల్లలు అయితే గిన గూడ్లోకి ఎత్తాం అనమాట. ఇంకా కొంచెం పెద్దగుండే మేత మేసే గొర్రె పిల్ల అయితే గిన తడకలు వాతి కళ్ళు గూట్లకైతే ఎత్తామన్నమాట. దాంట్లోకైతే గిన కొంచెం వేపాకు, కొంచెం చిగురాకు, ఇట్లా అగిశాకు అయితే గిన కడతాము. ఇంకా సాయంకాలం వచ్చేసరికి దాంట్లోకి మేత మేసి పగలంతా నీళ్ళు దప్పికైతా ఉంటాయి అనేసి ఇంకా టబ్బుల్లో కూడా బిందె తెచ్చి టబ్బుల్లో కూడా నీళ్ళు పెడతాము. ఇంకా గొర్రెలు వచ్చేదాకా అయితే ఎదారేమి ఉండదమ్మా. ఇంకా ఇప్పుడైతే కొంచెం తోట దూరంగా ఉంది కాబట్టి కుక్కలు ఇంకా వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటారు అనేసి ఎవరో ఒకరు ఉండాల్సి ఉంటుంది. లేకుంటే ఇంటికాడ ఉన్నా కూడా పగలంతా వచ్చి చూసుకొని పోవాల్సి ఉంటుంది గొర్రె పిల్లల కాడ. కొన్ని దినాల ముందు అయితే గొర్రె పిల్లలు కూడా పోయినాయి మనవైతే. ఇంకా కొన్ని గొర్రె పిల్లలకైతే గిన ఇట్లా మూగజీవాలకి పాడి జనాలు ఎట్లా చేస్తున్నారంటే, ముందు గొర్రె పిల్లలకైతే గిన దాంట్లోకి కొంచెము మూతికి బట్ట కట్టేసి సప్పులేకైతే వేసేసిండ్రు అనమాట. అట్లా జనాలు కూడా ఉన్నారు.